Tulasi news కు స్వాగతం. సంస్కృతి స్కూల్లో ఘనంగా ఫేర్వెల్ వేడుక. సంస్కృతి స్కూల్లో పదవ తరగతి విద్యార్థులకు ఘనంగా వీడ్కోలు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ డి శివకుమార్, చైర్మన్ కొంక చంద్రశేఖర్, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు. ఈ ఫేర్వెల్ వేడుక విద్యార్థులకు మధురమైన జ్ఞాపకంగా నిలిచింది. సాంస్కృతిక కార్యక్రమాలు ఆనందంతో సాగాయి. కార్యక్రమంలో విద్యార్థులు సంగీతం, నాటకాలు, నృత్య ప్రదర్శనలు మరియు తమ అనుభవాలను పంచుకుంటూ హృదయపూర్వకంగా గురువులను కృతజ్ఞతలతో సత్కరించారు. జూనియర్ విద్యార్థులు పదో తరగతి విద్యార్థులకు ప్రత్యేక గిఫ్టులను అందజేసి వారి మరపురాని క్షణాలను గుర్తు చేసుకున్నారు. చైర్మన్ కొంక చంద్రశేఖర్ విద్యార్థులకు ప్రేరణగా మాట్లాడుతూ, పదో తరగతి విద్యార్థులకు ఇది ఒక కొత్త ప్రయాణానికి తొలి అడుగు అని, మీకు మా ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ ఉంటాయన్నారు. మీరు మీ లక్ష్యాలను నిలబెట్టుకోవాలి. క్రమశిక్షణ, పట్టుదల మరియు దృఢ సంకల్పంతో ముందుకు సాగాలి. విజయం మిమ్మల్ని వెంబడించేందుకు సిద్ధంగా ఉంటుంది. భవిష్యత్తులో మీరు ఉన్నత శిఖరాలను అధిరోహించాలని మనసారా కోరుకుంటున్నానన్నారు. జీవితంలో గొప్ప విజయాలను సాధించాలంటే కృషి, సమయపాలన మరియు మంచి విలువలతో అవసరమని, మీరు పాఠశాలలో నేర్చుకున్నటువంటి విద్య, నైతికత మరియు ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ఎల్లప్పుడూ ముందుకు నడిపిస్తాయన్నారు. ఏ పరిస్థితులనైనా ఎదుర్కొని సమాజానికి మేలు చేసే వ్యక్తులుగా ఎదగాలి. మీరు ఎక్కడ ఉన్నా మా ఆశీస్సులు మీతో ఉంటాయని విద్యార్థులను ప్రోత్సహించారు. పదో తరగతి విద్యార్థులు తమ అనుభవాలను పంచుకుంటూ ఈ పాఠశాల వారిని వ్యక్తిత్వపరంగా, విద్యాపరంగా అభివృద్ధి చేసిందని పేర్కొన్నారు. ఉపాధ్యాయులు అందించిన మార్గదర్శకత్వం, మిత్రులతో గడిపిన సమయాలు తాము ఎప్పటికీ మర్చిపోలేమని భావోద్వేగంతో చెప్పారు. కార్యక్రమం ముగింపులో విద్యార్థులు జ్ఞాపికలను అందజేసి వారితో కలిసి గ్రూప్ ఫోటోలు తీసి మధురమైన జ్ఞాపకాలను సృష్టించారు. ఈ ఫేర్వెల్ వేడుక విద్యార్థుల జీవితంలో చిరస్థాయిగా నిలిచిపోతుందన్నారు.